నాగులప్పలపాడు మండలం పోతవరం గ్రామంలో వైఎస్ఆర్ సీనియర్ నాయకుడు దివి పున్నారావు ఆధ్వర్యంలో సుమారు నూట యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం టి అగ్రహారం పొద శ్రీధర్ ఆధ్వర్యంలో యాభై మంది టీడీపీలో చేరారు. ఓబన్నపాలెం గ్రామంలో నూట ఇరవై మంది టీడీపీలో జాయిన్ అయ్యారు. మండల తెలుగుదేశం నాయకులు తేళ్ల మనోజ్, గుమ్మడి సాయిబాబా, ముప్పవరపు వీరయ్య చౌదరి, తెలుగుదేశం మండల నాయకురాలు గూడూరు ఝాన్సీ, పోలినేని సింగారావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.
నా ఇటు తిరగండి అందరూ ఒకసారి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
విజయ్ కుమార్ గారి నాయకత్వం, విజయ్ కుమార్ గారి నాయకత్వం.
మీకు మాట చెప్పాలరా, తెలుగుదేశం జిందాబాద్. మాకు సంతోషం, మేము కూడా అందుకనే వచ్చాము. కాదు ఎన్డీఏ.
పిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, tdp janasena ఎన్డీఏ కూటమి.
సార్ కొంచెం అంట పట్టుకోండి సార్, అయిపోయింది.
సార్ కొంచెం చూడండి, చూడండి, చూడండి.
ముందుకు రా అన్న.
వేసుకున్నాడు రండి, పక్కన రండి, కొత్త వస్తుంటారు.
ఓకే.
సెవెన్ ఎయిట్ చూడన్నా.
సెల్ ఫోన్
ఆయన అనుకుంటున్నావు ఏంది?
శేఖరమా.
ఇన్ఛార్జి చిన్న గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ఈరోజు ఒక్కింటి శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా మన మండవ ప్రసాద్ గారు, మండవ ప్రసాద్ గారు, కట్టా సురేష్ గారు, అలాగే మండవ చైతన్య పోలేని కోటయ్య గారు స్టేజ్ మీద రావాలని మనం చేస్తున్నాం. పోలేని కోటయ్య గారు, చంద్రశేఖరం గారు, పోలేని చంద్రశేఖరం గారు, ఆంజనేయులు గారు, కట్ట ఆంజనేయులు గారు స్టేజ్ మీద రావాలని మనం చేస్తున్నాను. పోలేని రామయ్య గారు, పోలేని రామయ్య గారు,
చూడనా.
సంతనూతలపాడు నియోజకవర్గ పవన్ గారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. పవన్ గారు, రాము గారిని కూడా, రాము రాము వీడియో తీస్తున్నారు, మీరు కూడా రండి రాము. ఓకే, రాము గారు సార్ గారిని ఆహ్వానిస్తున్నాము. పోలినేని చలపతి రావు గారు, పోలినేని శ్రీనివాసరావు, చలపతిరావు, పోలినేని చలపతిరావు గారిని కూడా రావాలని ఆహ్వానిస్తున్నాం. మండల శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీద రావాలని ఆహ్వానిస్తున్నాం. ఒక్కింటి వెంకన్న, ఒక్కింటి రావాలని ఆహ్వానిస్తున్నాం. కానీ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నారు గ్రామస్తులు.
వచ్చిన వారందరూ కూడా భోజన ఏర్పాటు చేస్తున్నారు. భోజన ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి.
పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయకోసం మనందరూ ఈరోజు ఇక్కడ కలిసి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటే ఓటేయడానికి సిద్ధపడినాం. అదేవిధంగా ఇక్కడ మన ఇద్దరు సోదరులు కూడా అదే పద్ధతి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా, రాష్ట్ర భవిష్యత్తు కోసం పార్టీలో చేరిన వాళ్ళు. సో వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో మనందరం కలిసి పనిచేస్తామని, ఏమి ఇబ్బంది లేకుండా ఈ ఓబన్నపాలెంలో రాబోయే అభివృద్ధి కానీ ఏదైనా కానీ అందరూ కలిసి పనిచేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ, ఎవరైనా ఎవరైనా కొద్దిగా చిన్నగా తగ్గినా కానీ అవన్నీ చేసేది మన వ్యక్తి కోసం కాదు, మన కోసం కాదు, అది రాష్ట్రాని కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే కోసం అనేది మనం గుర్తుపెట్టుకుంటే ఏదైనా ఇబ్బంది ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటే ఒకటి మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ఇంతకుముందు ఇక్కడ పనిచేసిన వాళ్ళు ఇప్పుడు వచ్చే వాళ్ళు అందరితో కలుపుకొని వెళ్ళి ఎవరికి ఇబ్బంది లేకుండా నేను ముందుకు వెళ్తానని ఈ ఓబన్న పాలెంలో ఇంతకుముందు అనేక అభివృద్ధి పనులు చేశాం. సిమెంట్ రోడ్లు ఎక్కువ భాగం మనమే వేసాం, ఆ తార్ రోడ్డు వేసాం, దాని తర్వాత వాటర్ ట్యాంక్ కట్టాం, ఇవన్నీ మంచి పనులు చేసాం. రాబోయే కాలంలో ఇంకా ఏమన్నా ఉన్నా కానీ ఏమన్నా ఉన్నా కానీ కలిసి పని చేసుకుందామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా పూర్ణారావు గారు పెద్దలు ఇక్కడ పార్టీలో చేరటం నాకు పార్టీకి ఎంతో సంతోషకరమైన విషయం. వ్యక్తిగతంగా కూడా నాకు చాలా సంతోషం. ఎందుకంటే నా ఫస్ట్ నుంచి నేను సంతనూతలపాడులో రాజకీయాల్లో మొదలుపెట్టినప్పటి నుంచి పూర్ణారావు గారు అన్ని నాకు బాగా తెలుసు. అంటే మొదటి పరిచయమైన కొంతమంది వ్యక్తులలో ఆయన ఒకరు. సో ఆయన గురించి నాకు పూర్తిగా తెలుసు. ఏది చేసినా కానీ ప్రజల కోసం, అభివృద్ధి కోసం అనేది ఆయన ముందుంటాడనే విషయం మనందరికీ తెలుసు.